వెల్కమ్ టు ఐడ్రీమ్ మీడియా సో ఈరోజు మనం మాదాపూర్లో ఉన్న ప్రముఖ యోగా గురు యోగిని అరుణాదేవి గారి యోగాశ్రమంలో ఉన్నాం మెడిసినల్ ప్లాంట్స్ చాలానే ఉన్నాయి సో మనం సిరీస్ చేస్తూ ఉన్నాము అయితే మనం ఈరోజు చింత చెట్టు గురించి తెలుసుకుందాం చింత చెట్టు చాలా రకాల అనారోగ్య సమస్యలను తొలగిస్తుందని చెప్తూ ఉంటారు దీనిలో అనేక రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని కూడా చెప్తుంటారు మరి ఇది ఏ అనారోగ్య సమస్యలకు ఎలా పనిచేస్తుంది దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి ఎలా వాడుకోవాల్సి ఉంటుంది తెలుసుకున్నాం మనతో పాటు ఉన్నారు యోగా గురు అరుణదేవి గారు మ్యామ్ నమస్తే నమస్తే మ్యామ్ సిరీస్ చేస్తూ ఉన్నాం మెడిసినల్ ప్లాంట్స్ గురించి మీ యోగాశ్రమంలో అయితే ఎన్ని రకాల ఎన్ని వందల మెడిసినల్ ప్లాంట్స్ ఉన్నాయో కాసేపు ఇక్కడికి వస్తే ఇలా వాక్ చేస్తే చాలు అన్ని రకాల అనారోగ్య సమస్యలు తగ్గిపోతాయి సో అయితే చింత చెట్టు జనరల్ గా మనం ఏదో ఒక కర్రీ లాగా చేస్తాము అదే తెలుసు కానీ మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి మెడిసినల్ ప్రాపర్టీస్ చాలా ఉన్నాయి అనారోగ్య సమస్యలు తగ్గిస్తుంది అంటారు ఉన్నాయి ఎలా వాడుకోవాలి మామూలుగా అందరికి తెలిసింది చింత చిగురు రాగానే అందరూ పప్పు చింత చిగురు వండుకుంటారు ఒట్టి చింత చిగురు కూర వండుతారు నాన్ వెజ్ తినే వాళ్ళయితే అయితే ఇంకా చాలా రకాలుగా చేసుకుంటారు చింత చిగురు చేపలు చింత చిగురు రొయ్యలు చింత చిగురు ఎండు అసలు నాన్ వెజ్ వాళ్ళకైతే చింత చిగురుతో చాలా వెరైటీస్ ఉన్నాయి వెజిటేరియన్ వాళ్ళకైతే కొంచెం తక్కువే సో ఇవి అన్నీ మనకి అంటే వంటల్లో మనం తినడానికి వాడే దీని మెడిసినల్ వాల్యూ ఏంటి అంటే మెయిన్ చింత చెట్టుకి నొప్పిని తగ్గించే గుణం పెయిన్ కిల్లర్ పెయిన్ కిల్లర్ లాగా పనిచేస్తుంది ఎక్స్టర్నల్ యూజ్ కూడా పనిచేస్తుంది జనరల్ గా మనం లోపలికి అని అది ఇప్పుడు పారిజాతం మనం చెప్పాం అవును ఏమైనా నొప్పులు ఉంటే అది తీసుకోండి వాడండి అని ఇది ఎలా వాడతామంటే ఇప్పుడు ఈ ఆకులు ఉన్నాయి కదా ఈ ఆకులు ఇట్లా ఆకులు ఆకులు కొంచెం ముదిరిన ఆకులు ఉరికే ఇట్లా తీసేసుకుని లేకపోతే ఇలా చిన్న చిన్న ముక్కల కింద చేసాలి అంటే ముక్కలు ఎందుకు చేయమంటే మళ్ళీ ఇవి మనం ఉడకబెట్టినప్పుడు గట్టిగా అయి గుుకుంటాయి స్కిన్ కి అందుకని ఇలా ఆకులు తీసేస్తాం ఓకే ఇట్లా ఆకులు నొట్టి ఆకుల కింద తీసేసి ఒక ఒక గుప్పుడు ఆకులు తీసుకోవాలి సో ఇన్ని ఆకులు ఇన్ని ఆకులు ఇన్ని ఆకులు ఇంకా ఎక్కువ అంటే అన్ని ఇన్ని ఆకులు ఈ ఒక్క ఆకు కూడా పనిచేస్తుంది బాగా నొప్పులు ఉన్నాయంటే ఇంకా ఈ ఇంకా మీకు ఎంత కావాలంటే అంత ఇంకా అన్ని ఇంకా అన్ని ఆకులు తీసుకుని ఈ ఆకుల్ని ఏం చేయాలి అని అంటే ఈ ఆకుల్లో ఒక నిమ్మకాయ ఒక నిమ్మకాయ కూడా అక్కర్లేదు సగం చెక్క కోసి ఆ సగం చెక్కను మళ్ళీ నా రెండు ముక్కల కింద కోసి ఈ ఆకులో పెట్టేసాలి ఒక చిన్న బాండి ఇనుప బాండి ఉంటుంది కదా ఆ బాండీలో ఫస్ట్ ఈ ఆకు అది వెల్లుల్లిపాయ ఉంటుంది కదా ఒక వెల్లుల్లిపాయ తీసి ఊరికే ఒకసారి కొట్టి దా ఎక్కువ మెత్తగా దాన్ని చెక్కలేదు కొట్టడం అంటారు ఒకసారి ఇట్లా కొట్టి ఈ ఆకు ఆ వెల్లుల్లిపాయ రెబ్బ అండ్ నిమ్మకాయ ముక్క కావాలంటే కొంచెం వేపాకు కూడా కలుపుకోవచ్చు ఇందులో మునగాకు కూడా మీకు అందుబాటులో గనుక ఉంటే మునగాకు కూడా కొంచెం ఇంత మునగాక ఎంత చింతాకు తీసుకున్నారో అంత మునగాకు ఇంత ఇది ఒక రెండు నిమ్మకాయ ముక్కలు చిన్న చిన్న ముక్కలు ఒకే ఒక వెల్లుల్లిపాయ రెబ్బ వేసేసి బాండిలో కొంచెం అట్లా ఇలా వేడి చేస్తే మంచిగా అది కొంచెం వేడి అవుతుంది ఒకవేళ మీరు దాంట్లో కొద్దిగా నువ్వుల నూనె ఒక స్పూన్ నువ్వుల నూనె వేయండి రెండు స్పూన్లైన ఒక స్పూన్ నువ్వుల నూనె వేసి కొద్దిగా అవి ఉరికే తడవడానికి అంతే ఇవి కొంచెం వేడి చేయండి ఇది మనం ఆకూరలాగా మగ్గినట్టుగా అవుతుంది అప్పుడు ఏం చేస్తారంటే ఒక తెల్లని కోరా క్లాత్ ఉంటుంది కదా తెల్లని బట్టు ఉంటుంది కదా కాటన్ దాంట్లో ఇది వేసేసి మన ఆ బట్టలు వేసి మూట కట్టాలి మూట కట్టి అప్పుడు ఏం చేయాలంటే ఆ నూనె ఉంటుంది కదా ఆ వేడి వేడిది పెట్టి అది దాన్ని ఎక్కడ నొప్పుంది సపోజ్ నడువు ఉంది లేకపోతే ఈ భుజాల నొప్పులు ఉన్నాయి లేకపోతే మెడ నొప్పు ఉంది లేకపోతే ఈ సైడ్ నొప్పులు ఉన్నాయి తర్వాత బాగా యాంకిల్ పెయిన్స్ ఉన్నాయి తర్వాత నీ పెయిన్స్ మోకాళ్ళ నొప్పులు ఉన్నాయి ఎక్కడ నొప్పు ఉండి మీకు వాపు వచ్చి నొప్పులు వచ్చినాయి బెనికినవి వీటికి ఏం చేస్తామంటే మూట కింద కట్టేసి ఆ మూటని వేడి చేస్తూ ఇట్లా ఇప్పుడు రెస్ట్ పెయిన్ ఉంది అనుకోండి ఇక్కడ పెయిన్ ఉంది అనుకోండి ఇట్లా ఇట్లా అంటూ ఉంటాం అంట దాన్ని దాంట్లో నువ్వులలోనూ కూడా ఉంటుంది కదా మళ్ళీ కొంచెం చల్లగా అయిన తర్వాత మళ్ళీ ఆ పెనం దోశ పెనం అయినా పర్వాలేదు చిన్న బాండి అయినా పర్వాలేదు మళ్ళీ దాన్ని వేడిని ఇట్లా ఇట్లా అనుకుని మళ్ళీ ఆ కొంచెం వేడి తట్టుకునే వేడిని ఇట్లా కాపడం అంటాం కదా ఆ మూటని వేడి చేస్తూ ఉండాలి ఈ ఆకులు మూట కట్టాం కదా దాన్ని కట్టుకుంటూ ఇట్లా కాపడం పెట్టుకోవాలి అలా ఒక ఐదు రోజులు ఆరు రోజులు కంటిన్యూస్ గా కనుక మీరు చేశారు అంటే ఆ స్వెల్లింగ్స్ దాగి నొప్పులు చాలా బాగా తగ్గుతాయి చింతాకు వట్టి ఆకులన్నీ లేవండి చింతాకు అయితే ఉంది మా దగ్గర అంటే చింతాకు ఒక్కడితే కూడా మీరు ఆలోచేసుకో ఇప్పుడు మీరు చెప్పిన నువ్వుల నూనె వెల్లుల్లిపాయలు చింతాకు ఇవన్నీ కూడా పెయిన్ తగ్గించే గుణాలు ఉన్నవి వాటి ఒక కాంబినేషన్ లో తీసుకున్నట్లయితే ఇంకా చక్కగా పనిచేస్తుంది వాపు తగ్గుతుంది తర్వాత మీకు నొప్పి తగ్గుతుంది అంటే ఒకసారి పెట్టుకుంటే కాదు కనీసం మనకి ఒక ఐదు ఆరు రోజులు కంటిన్యూస్గా లేదా మీకు నొప్పి తగ్గే వరకు పెట్టుకోవాలి మీకు ఒక ఐదు రోజులు పెట్టుకోగానే మీకు రిజల్ట్ తెలిసిపోతుంది ఫస్ట్ డే ఏమవుతుంది అంటే ఎక్కడైనా నొప్పు దగ్గర పెడితే ఏదో కొంచెం ఎక్కువైనట్టే అనిపిస్తుంది అమ్మ ఇది పెట్టానే ఎక్కువైందని ఏమో అనుకోకండి ఒక ఒక రెండు మూడు రోజులు అలా కంటిన్యూస్ గా పెట్టండి అప్పుడు మంచి నొప్పి తగ్గుతుంది యాంకిల్స్ నడవలేని వాళ్ళు కానీ ఏదైనా సరే చింతాకు నొప్పులకి బాగా తగ్గుతుంది చింతాకు ఎక్కడంటే అక్కడ దొరుకుతుంది మీకు రోడ్స్ మీద రోడ్ల మీద పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి చింతాకు చెట్లు సో మనకి ఇళ్లలో ఇవి పెంచుకోలేం కదా బయట వెళ్ళినప్పుడు ఈ ఆకు తెచ్చుకుని చేసుకుంటే చాలా మంచిది దీని గింజలు ఉంటాయి చింతగింజలు చింతగింజలు కూడా చింత పిక్కలు అంటాం చిన్నప్పుడు ఆడుకుని ఆడం చింతగింజ చింతపండు వచ్చినప్పుడు తీసేస్తాం కదా ఆ గింజలను ఏం చేస్తారు అంటే పౌడర్ చేస్తారు చింతగింజల పొడి చింతగింజలు కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి అలాగే ఈ ఆకులో కూడా మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి ఇంకా చెప్పాలి అంటే ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వస్తే ఈ చింత బెరడు ఉంది కదా అది బాగా ముదిరిన బెరడు ఆ కింద కాండం ఉంటుంది కదా బెరడు ముక్క తీసుకోవాలన్నమాట ఆ ముక్క తీసుకుని అంత ముక్క తీసుకుని దాన్ని ఏం చేయాలి అనంటే భస్మం చేయాలి భస్మం అంటే ఏంటంటే ఆవు పిడక కాని ఆవు ఆవు పేడతో చేసిన పిడకలు ఉంటాయి కదా మనకి ఆవు పేడతో చేసినవి ఆ పిడక మీద పిడకని పిడకను అంటించి ఆ పిడక మీద ఆ రెండు మూడు బెరడు ముక్కలు పెట్టాలన్నమాట పెట్టి మనం అంటిస్తే అది బాగా కాలుతుంది కదా అది కాలిన తర్వాత అది జాతరకు తీస్తే అది భస్మం అవుతుంది అన్నమాట దాన్ని మంచిగా మెత్తగా అలా చేసుకుని వస్త్రగాలికను చేసేసి ఆ మెత్తంది ఏదైతే ఈ కాల్చామో ఆ పొడి తీసి పక్కన పెట్టుకుని రోజు ముఖ్యంగా పిల్లలకి మెచ్యూర్ అయిన తర్వాత చాలామంది తొందరగా మళ్ళీ రావు పీరియడ్స్ డిలే అవుతూ ఉంటాయి లేకపోతే ఇర్రెగ్యులర్గా వస్తూ ఉంటాయి పీరియడ్స్ మధ్యలో ఆగిపోయి మళ్ళీ హార్మోన్ అని ఇన్ బ్యాలెన్స్ అలాంటివి అవుతాయి వాళ్ళకి ఆ బస్మాను ఏం చేయాలంటే అరటిపండు ఉంటుంది కదా కొంచెం అరటిపండు తీసి ఒక ముక్కలు ఒక అంత ఒక రెండు చిటికెలు బస్మా అరటిపండులో పెట్టి తినేసేయాలి అరటిపండు తింటే చాలా బాగా పనిచేస్తుంది మీరు అలా ఒక పది రోజులు చేశారు అంటే పీరియడ్స్ రెగ్యులర్ అయిపోతాయి అంటే ఓ ట్వంటీ వన్ డేస్ అన్న మీరు చేయాలి చేస్తే చాలా బాగా పనిచేస్తుంది చింత బెరడు చింతబెరడు అంటే చాలా మందికి తెలియదు కొన్ని కొన్ని పేర్లు వేరే ఉంటాయి కానీ మనం చేసుకునే ఓపిక ఉంటే ఇది రెడీమేడ్ దొరుకుతుంది తెచ్చేసుకోవచ్చు అంటే రెడీమేడ్ కూడా దొరుకుతుంది ఓపిక ఉండి మన దగ్గర అవకాశం ఉంది ఉంటే అలా చేసుకుని కనుక తీసుకుంటే మంచి రిజల్ట్ వస్తుంది చెప్పారు చింత చెట్టు అంటే జనరల్ తీసుకుంటున్నాం అంటే దీనిలో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని కాకపోతే తెలీదు ఏ ఆరోగ్య సమస్యకి ఎలా వాడుకోవాలని మీరైతే చాలా చక్కగా చెప్పారు పెయిన్ కిల్లర్ ఎలా పనిచేస్తుంది అని ఇన్ఫ్లమేషన్ తగ్గిస్తుంది అని సో అంతేకాదు ఈ పీరియడ్స్ ఇష్యూ కూడా చాలా బాగా పనిచేస్తుంది పీరియడ్స్ ఇష్యూ కి నేను ఇందాక చెప్పాను కదా మూట కట్టుకోమని ఆకు ఉడక అది కొంచెం వేయించి వేడి వేడిగా ఆ వేడి వేడిగా నొప్పి చాలా ముందుకి బాగా ఉంటది ఎంత అంటే పాపం వాళ్ళు అసలు కదలలేరుమాట ఆ మూమెంట్ ఉండదు ఏ మెడిసిన్ వేసుకున్నా పని వాళ్ళకి కూడా దీన్ని చక్కగా కింద పొట్ట మీద ఈ లోయర్ ఎబ్డామిన్ మీద గనక కాపడం లాగా పెట్టుకుంటే ఆ మూట పెట్టి కాపడంలా పెట్టుకుంటే ఆ నొప్పి కూడా చాలా బాగా తగ్గిపోతుంది ఖచ్చితంగా మ్యామ్ చాలా చక్కగా చెప్పారు ఈ సిరీస్ అనేది మనం కంటిన్యూ చేద్దాము ఎన్నో ప్లాన్స్ ఉన్నాయి ఇక్కడ సో అన్నిటి గురించి తెలియజేసే ప్రయత్నం చేద్దాము చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ అండి అందరూ కూడా దీన్ని యూస్ చేసుకోవాలని కోరుకున్నాం ధన్యవాదాలు నమస్తే thank you